నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే, నేను బుట్టలైతే పెద్ద సైజు బుట్టలైతే నేను తయారు చేస్తున్నానండి. థ్రెడ్ అయితే దీనికి green colour, bottle green colour thread అయితే ర్యాప్ చేసుకుంటాను. బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకుంటున్నాను, ఫ్యాబ్రిక్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. పరీక్ష ప్యాడ్ కానివ్వండి, ప్యాడ్ అంటే అట్టా కానివ్వండి, లేదంటే ఒక నోట్స్ కానివ్వండి, దేని సహాయంతోటైనా మనము థ్రెడ్ అయితే ర్యాప్ మనం చుట్టుకోవాలి. నేను 20 లైన్స్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఒక 20 లైన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. సమానంగా పట్టుకొని దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీనికైతే మనము దీనికి B7000 glue అయితే అంటించొద్దండి. మనము ఈ బ్లూ కలర్ గ్లూ మాత్రమే థ్రెడ్ అంటించాలి, లేదు అంటే నార సాగినట్టు సాగుతుంది. ఇలా అంటించేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయాలి. ఈ చివరైతే మనము గ్లూ అంటించేసుకోవాలి. ఇవి అన్నీ కూడా మనకి ఆ బుట్టలో నుంచి మనకి ఇది తూరి రావాలి కదా, అందుకని ఇవన్నీ కూడా మనము గ్లూ అంటించేసుకొని ఇలా తయారు చేసుకోవాలి. మనము ఇది కొంచెం అయితే ఆరిందండి. వీటిని సమానంగా పట్టుకొని బుట్టనైతే మనము నీట్గా ర్యాప్ చేసుకోవాలి. ఇవి నేను పెద్ద సైజు బుట్టలైతే తయారు చేస్తున్నానండి. ఒక bangles మీదకి మ్యాచింగ్స్ అయితే తయారు చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి కొంచెం గ్యాప్ ఇస్తూ అల్లుకోండి, తర్వాత మీకు అది నీట్గానైతే అల్లుకోవటానికి వస్తుంది. లేదు అంటే పక్క పక్క నుంచి కూడా అల్లుకోవచ్చు. ఇలా అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అలా అల్లుకోవచ్చు, ఇలా అల్లుకోవచ్చు. చూడండి, బుట్టలకైతే థ్రెడ్ ఇట్లా నీట్గా ర్యాప్ చేసుకోవాలి. నేను ఎన్ని లైన్స్ తీసుకున్నాను ఏంటి అనేది చూపించాను కదా. ఇలా నీట్గా బుట్ట ఎక్కడా కూడా మనకి వైట్ అనేది కనిపించుకోకుండా మొత్తం కూడా నీట్గా మనకి అది చాలా నీట్గా అనేది మనం థ్రెడ్ ర్యాప్ చేసుకోవాలండి. చూడండి, తర్వాత ఈ ఫ్లవర్ ప్యాటర్న్ గోల్డ్ కలర్ అయితే అంటించేసుకోవాలి రెండింటికి. ఇప్పుడు దీనికి మనము ఈ డిజైన్ ఎలా తయారు చేస్తామనేది నేను చూపిస్తాను. దానికి కావాల్సిన కుందన్స్ అనమాట. నేను వచ్చేసి I shape silver colour kundans అయితే తీసుకుంటున్నానండి. అంతే వచ్చేసి మనకి చిన్న సెరామిక్ రౌండ్ అయితే వైట్ గోల్డ్ తీసుకుంటున్నాను. ఈ రెండింటితోటి నేను డిజైన్ తయారు చేసి చూపిస్తాను. ఫస్ట్ నేను వచ్చేసి I shape కుందన్స్ అయితే ఇలా పెట్టేసుకుంటున్నా. మనము ఎలా పెట్టుకోవాలి అనుకుంటామో అలానే గ్లూ అప్లై చేయాలి. మనము ఇప్పుడు ఈ డిజైన్ అనేది నేను ఎలా పెట్టుకోవాలనుకుంటున్నానో అలానే గ్లూ అప్లై చేస్తున్నా చూడండి. ఇలా వన్ బై వన్ మనము కుందన్స్ అయితే పెట్టుకోవాలి. మనకి ఒక లీఫ్ మొగ్గ ప్యాటర్న్ లాగా అయితే ఉంటుందండి ఈ డిజైన్ అంతా తయారైన తర్వాత. నేను ఇక్కడ స్క్వేర్లో సెరామిక్ గోల్డ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మనము అవి చిన్నవి కింద పెట్టుకున్నా ఇవి పైన పెట్టుకుంటే మనకు కొంచెము ఆ లీఫ్ మొగ్గ ప్యాటర్న్ లాగా ఉంటుందని చెప్పేసి ఇలా పెట్టుకుంటున్నా.
ఇలా బుట్ట చుట్టూ పెట్టేసుకోవాలి. మనం స్క్వేర్ అండ్ I shape కుందన్సే నేను బుట్ట చుట్టూ పెట్టుకున్నాను అనమాట. చూడండి నీట్గా ఉంది, బాగుంది. మీరు కావాలి అనుకుంటే మనము గోల్డ్ సెరామిక్ కాకోకుండా సేమ్ ఇవే గ్లాసీ కుందన్స్ కూడా స్క్వేర్లో పెట్టుకున్న బాగుంటుంది. బకరాన్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటి మీద నేను దీనికి గ్లూ బాగా అప్లై చేయాలి. I shape కుందన్స్ సెరామిక్ తీసుకుంటున్నాను, వైట్. ఇలా స్టడ్ తయారు చేసుకోవాలి. నేను కింద ఇట్లా హ్యాంగింగ్ పెట్టాను. తర్వాత బకరానికి అయితే నేను బ్యాక్ సైడ్ మొత్తం గోల్డ్ పెయింట్ వేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ బుట్టకి మనము జాయిన్ చేసుకోవాలి. దానికి ఇది ఒకటి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది ఒకటి కింద మనము పర్ల్స్ జాయిన్ చేసుకోవడానికి కూడా ఇది అనేది మనకి బాగుంటుందని చెప్పేసి ఇలా ఉన్నది ఒకటి తీసుకున్నాను, మధ్యలో పెట్టుకొని జాయిన్ చేసుకునేది. నెక్స్ట్ వచ్చేసి ఒక పర్ల్ అయితే పెడుతున్నాను. మీరు లేదు అంటే మీరు గోల్డ్ కలర్ పూస అయినా తీసుకోవచ్చు అండి, ఎలానైనా తీసుకోవచ్చు. మనకి ఇది అంతా అవసరం లేదండి, కొంచెం కట్ చేసుకోవాలి, సరిపోతుంది ఇది. దీన్ని కొంచెం మనము సైడ్ కనుక్కొని దీన్ని ఇలా హుక్కులాగా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనికి దీనికి జాయిన్ చేసుకోవాలి. ఇది మనకు ఒక చిన్న హుక్కులాగా తయారైతే సరిపోతుంది. దీనికి ఎలా ఉందో దానికి కూడా అలా జాయిన్ చేసుకోవాలి. ఇంతేనండి. చూడండి ఇలా జాయిన్ చేసుకోవాలి, బాగుంటుంది.
రెండు బుట్టలు కూడా ఇలానే తయారు చేసుకోవాలి. చూడండి, కింద కూడా మనకి నీట్గా ఉంటుంది. మనం పర్ల్ ఒకవేళ పెట్టుకోవాలి, పెద్ద పర్ల్ అంటే పర్ల్ కానివ్వండి, లేదంటే ఒక పూస లాంటిది కానివ్వండి, ఏదైనా కానివ్వండి. చూడండి, ఇక్కడ నేను ఒక హుక్కులాగా పెట్టాను అనమాట. ఫస్ట్ తీసుకునేటప్పుడే మీకు నేను చూపించాను కదా, ఇలాంటివి తీసుకోవాలి. ఇలా మనము ఇది కిందికి ఉండేలా చూసుకొని బుట్ట కింది పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన వచ్చేసరికి ఇలా మనమే ఇది మెలి పెట్టుకోవాలన్నమాట. ఇలా మరీ పెద్దగా కాదు, అలానే చిన్నగా కాదు, చూడటానికి నైస్గా ఉండేలాగా మనం మెలి పెట్టుకోవాలి. ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి. లేదు అంటే కనుక అవి మనకి ఆ హుక్కుల దగ్గర అక్కడ కొంచెం గలీజ్గా అయితే అవి పెద్దగా మెలి పెట్టుకోవడం వల్ల అవి చూడటానికి అయితే పెద్దగా ఉంటాయి. కాబట్టి సన్నగా ఉండేలా, చిన్న హోల్ ఉండేలాగా ఇవి తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఉంటాయి. ఇప్పుడు వీటికి వెనకాల ఇవి పెట్టేసుకుందాం. వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి నీట్గా ఉంటుంది మనకి. బ్యాక్ సైడ్ కూడా మనకి నీట్గా ఉంటుంది. అసలు ఇంకా ఇవి ఏమీ కావన్నమాట, మనకి లైట్ వెయిట్గా ఉంటాయి. ప్లాస్టిక్ బుట్టలు కదా మనం తీసుకుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. లైట్ వెయిట్గా ఉంటాయి, చూడటానికి మాత్రం చాలా హెవీగా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, మీరు ఎటు నుంచి చూసినా ఒకేలాగా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.